5436 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగటానికి సిద్ధంగా ఉన్నటువంటి జత చిట్ట చివరి జత అంటే ఈ జత చిరునామా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తేరంగుల చంద్రమోహన్ గారు, ఎగువపల్లి గ్రామం, అనంతపురం జిల్లా. గౌరవ పెద్దలు ఈ యొక్క చివరి ముగింపు కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ శశాంక్ గారికి మరొకసారి స్వాగతం సుస్వాగతాలు తెలియజేస్తూ చివరి జత యజమాని శాలువతో సన్మానింపి ప్రారంభించవలసిందిగా గౌరవ శశాంక్ గారిని కోరడం జరిగింది. అదే విధంగానే చంద్ర గారు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీనివాస్ చౌదరి గారు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 2% లేనా రాత్రికి GST 2%. సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి. చివరి జత ఈ జత తేరంగుల చంద్రమోహన్ గారు, ఎగువపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా. గౌరవ పెద్దలు యొక్క చివరి జతగా యొక్క శాలువతో సన్మానింపవలసిందిగా విచ్చేసినటువంటి గౌరవ శశాంక్ గారు మరియు చంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి. Right, thank you.
కాదన్నా, గోవిందాడు దానికి 25 అడుగులేనండి తేడా. 25 అంటారు. మీరేం చేస్తున్నాడు అంట మస్తాను.
మస్తాన్ మేరేం చేస్తున్నారట
జొన్నగిరిలో. ఈ సీజన్ లాస్ట్ అంట, ఈ సీజన్ లాస్ట్ అంట.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత చివరి జత 14వ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తేరంగుల చంద్రమోహన్ గారు, గ్రామం ఎగువపల్లి, మండలం తాడిపత్రి, జిల్లా అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 17 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ జత 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి.
సరే.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. చివరి జత అంటే ఈ జత. ఈ జత అయిన వెంటనే బహుమతుల డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. గెలుపొందినటువంటి యజమానులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 36 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 16 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఈ జత చివరి జత. ఈ జత అయిన వెంటనే బహుమతుల డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. గెలుపొందినటువంటి యజమానులు బహుమతులు స్వీకరించడానికి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇచ్చినటువంటి దాతలందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. 5436 అడుగుల 9 అంగుళాల దూరాన్ని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా 34 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
Diwakar Reddy
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఈ వేళ ఈ యొక్క ఆత్మకూరు గ్రామంలో నిర్వహించినటువంటి ఆరుపళ్ళ విభాగానికి మొత్తం 14 జతలు కూడా మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్.
Diwakar Reddy
ఆ యొక్క 14 జతల యజమానులందరికీ మా యొక్క కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ఈ గ్రామంలో ఎప్పుడు ఈ రైతు సంబరాలు నిర్వహించినా పాల్గొనవలసిందిగా మరొకసారి కోరుకుంటున్నాం. Thank you, thank you very much.
Diwakar Reddy bulls.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకుని 8వ స్థానానికి 52 సెకండ్ల వెనుకబడి కొనసాగుతున్నాయి. భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా భోజనం చేయని వారు ఉంటే ఆ యొక్క ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 55 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఈ జత అయిన వెంటనే బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది. గెలుపొందినటువంటి ఎడ్ల యజమానులు ఇదే కోర్టు ప్రాంగణంలోనే బహుమతులు స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇచ్చినటువంటి దాతలు మహాదాతలందరూ కూడా ఆ యొక్క బహుమతుల కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
4.5.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నిమిషం 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 8వ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా నిమిషం 29 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఈరోజు లాస్ట్.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకుని 8వ స్థానానికి నిమిషం 31 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 8వ స్థానానికి నిమిషం 32 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
చెప్పంటారా మ్యాట్ అయిపోయింటారా కదా.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని నిమిషం 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తేరంగల చంద్రమోహన్ గారు, గ్రామం ఎగువపల్లి, మండలం తాడిపత్రి, జిల్లా అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి జత.
అది కానీ వీడియో తీసారా?
అన్న ఎవరైనా ఆడచ్చా?
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకుని 8వ స్థానానికి నిమిషం 34 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్.
సరేనా? నా గురుబాలే కదా అన్న, గురుబాలేనా? గురుబాల్ మ్యాచ్ పెద్దలుగానే అన్న. ఎవరైనా వాళ్ళకి ఆడపడాలరా.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి నిమిషం 44 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. ఏ జత అయిన వెంటనే ఇదే కోర్టు ప్రాంగణంలో బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి దయచేసి ఇచ్చినటువంటి దాతలందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లేదురా, జెండాలు లేవురా.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకుని 8వ స్థానానికి నిమిషం 43 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదలై సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే.
ఇట్లా వస్తున్నాయి అవి,
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని 8వ స్థానానికి నిమిషం 51 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఇదే లాస్ట్ అన్న, ఇదే లాస్ట్.
పోయేటప్పుడు అట్లా అట్లా పోతున్నాయి. ఆ మధ్యలోనే పోలేదు.
సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకుని 8వ స్థానానికి నిమిషం 51 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
దిగ్గురానే ఏమో నేను దిగ్గులేరా.
మీరు 7వ బహుమతి 8వ బహుమతి కైవసం చేసుకోవాలంటే 21 పట్టు తిప్పి 121 అడుగు 6 అంగుళం లాగాల. వెళ్ళే రౌండ్ 19వ రౌండ్.
ఆపలు ఇంకా ఏముంది నాకు మాటికి మాటికి
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. తీసుకో. 50 సెకండ్లు, 40 సెకండ్లు,
అన్నా అన్నా మళ్ళీ వస్తుంది చూడు నాది.
30 సెకండ్లు,
అంతే టైం అయిపోయింది, మళ్ళీ వస్తుంది ఇంటికి.
మీరు రాదు ఎందుకు వస్తుంది?
టైం అయిపోయింది. రాదు. బాయ్ బాయ్ టాటా.
20 సెకండ్లు.
ఇంకా సెకండ్ ఉన్నాయి. వచ్చినా మళ్ళీ
తమ్ముడు ఇట్లా పట్టుకోపా.
రమ్మంటుంది.
Diwakar Reddy.
తీసినా
దాంట్లో ఓపెన్ చేసి పెట్టంటే దాంట్లో ఓపెన్ చేసి పెట్టు.
అది ఇంకా కనపడేసానా? అయ్.
తిప్పింది.
ఇప్పుడు పార్టీలో లాగినటువంటి జత తేరంగుల చంద్రమోహన్ గారు, ఏగోపల్లి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారు 4092 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాయి.
దూరం పందెం అంతా అయిపోయింది గాయస్.
వీటికి 8 స్థానంలో ఏ స్థానం దక్కలేదు. మరి ఇప్పటి వరకు జరిగినటువంటి యొక్క హోరాహోరి కుడి చేత సంగ్రామంలో మొట్టమొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు 5436 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి మొట్టమొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి.
ఇటుగా నాకు కాదు.
రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు పిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు 5369 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి కైవసం చేసుకున్న వారు ఓటమన్ ఆంజనేయ రెడ్డి గారు, కంచిపాడు గ్రామం, తెలంగాణ రాష్ట్రం వారు 5344 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతి కైవసం చేసుకున్న వారు కూలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు 5122 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు బిఎల్కే బుల్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు 5000 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు ఒడ్డమాన ఆంజనేయ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రం వారు 4729 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతి కైవసం చేసుకున్న వారు పంగి కృష్ణమూర్తి యాదవ్ గారు, రాయదుర్గం గ్రామం, కమాండ్ కె నితిన్ కుమార్ రెడ్డి గారు, బి యానేరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు 4601 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్న వారు దుబ్బ అక్కిరెడ్డి గారు, ఈడే ఆత్మకూరు గ్రామం, కమ్మాయి నారాయణ గారు, కుప్పలపన్న గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు 4321 అడుగు దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నాయి. పాంప్లెట్ లో ఆ యొక్క 8 బహుమతులు ముద్రించడం జరిగింది. ఆ యొక్క 9వ బహుమతి కూడా 2000 రూపాయల కన్సలేషన్ బహుమతి.